నమస్తే, welcome to Rudra TV. Akhanda, Veera Simha Reddy, Bhagavanth కేసరితో hat-trick కొట్టిన బాలకృష్ణ ఫుల్ ఫామ్ లో ఉన్నాడు. వీరసింహారెడ్డితో నాలుగో హిట్ వెనకేసుకున్నారు. అయితే సినిమా సినిమాకు బడ్జెట్ పెరిగిపోవడం ఫ్యాన్స్ ను భయపెడుతోంది. ఇక సెట్స్ పై ఉన్న అఖండ 2 అయితే బడ్జెట్ లిమిట్స్ దాటేసింది. బాలయ్య కెరీర్ లో హైయెస్ట్ కలెక్ట్ చేసిన సినిమా కంటే ఎక్కువ డబ్బులు పెట్టేయడంతో బడ్జెట్ ఎక్కడికెళ్లి ఆగుతుందో తెలియడం లేదు. వరుసగా 4 హిట్స్ తో ఫుల్ ఫామ్ లో ఉన్న బాలయ్య రెమ్యునరేషన్ పెంచకుండా ఉంటాడా? అఖండ ముందు వరకు 10 కోట్లున్న బాలయ్య రెమ్యునరేషన్ ప్రస్తుతం 40 కోట్లకు చేరడంతో ఆటోమేటిక్ గా బడ్జెట్ పెరిగిపోతుంది. ప్రస్తుతం బాలయ్య రెమ్యునరేషన్ తో గతంలో సినిమా పూర్తయ్యేది. సినిమా సినిమాకు బాలకృష్ణ బడ్జెట్ పెరగడంతో పాటు బిజినెస్ కూడా పెరుగుతోంది. అఖండను 53 కోట్లకు అమ్మితే 75 కోట్లు తీసుకువచ్చింది. వీరసింహారెడ్డి దగ్గరకు వచ్చేసరికి ఒకేసారి బిజినెస్ 20 కోట్లు పెరిగి 73 కోట్లకు అమ్మగా 80 కోట్లు రాబట్టింది. ఇక Bhagavanth Kesari message oriented movie కావడంతో బిజినెస్ తగ్గి 67 కోట్లకే జరిగితే 71 కోట్లు వచ్చింది. డాకు మహారాజ్ను 80 కోట్లకు అమ్మితే 82 కోట్లు కలెక్ట్ చేసింది. బాలకృష్ణ గత 4 సినిమాల బిజినెస్ కలెక్షన్స్ చూస్తుంటే బాలయ్య 80 కోట్ల మార్క్ దాటడమే గగనమైపోతోంది. 82 కోట్లు కలెక్ట్ చేసిన డాకు మహారాజ్ హైయెస్ట్ షేర్ గా నిలిచింది. ఇలా 100 కోట్ల క్లబ్ బాలయ్యను ఊరిస్తుందే గాని దక్కడం లేదు. బడ్జెట్ మాత్రం అఖండతో 100 కోట్లు దాటేసింది. అఖండ 2 వచ్చేసరికి బోయపాటి బడ్జెట్ ను భారీగా పెంచేశాడు. హ్యాట్రిక్ కాంబినేషన్ లో వస్తున్న నాలుగవ సినిమాపై భారీ అంచనాలున్నాయి. సినిమాను పాన్ ఇండియాగా రిలీజ్ చేస్తున్నారు. బోయపాటి సినిమాల్లో యాక్షన్ సీన్స్ ఓ రేంజ్ లో ఉంటాయి. ఇంతవరకు 100 కోట్ల కలెక్షన్స్ లేని బాలయ్యపై 120 కోట్ల బడ్జెట్ పెట్టేయడం రిస్కే గాని హిట్ టాక్ వస్తే పెద్ద కష్టం కాకపోవచ్చు. అఖండ 2 తర్వాత బాలయ్య గోపీచంద్ మలినేని దర్శకత్వంలో నటిస్తున్నాడు. వీరసింహారెడ్డి సక్సెస్ తర్వాత ఈ హిట్ కాంబో రిపీట్ అవుతోంది. డిసెంబర్లో రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుంది. అఖండ 2 బడ్జెట్ 120 కోట్లే ఎక్కువంటే గోపీచంద్ అంతకుమించి బడ్జెట్ పెట్టిస్తున్నాడని తెలిసింది. హిస్టారికల్ బ్యాక్డ్రాప్ కథను రాసుకోవడంతో ఖర్చు ఎక్కువే అవుతోందట. బాలకృష్ణ వరుసగా 4 హిట్స్ తో ఎంత ఫామ్ లో ఉన్నా 120 కోట్లకు పైగా బడ్జెట్ అంటే థియేటరికల్ రైట్స్ కూడా 100 కోట్లు దాటేస్తుంది. ఒక రకంగా ఇది రిస్క్ చేయడమే. బాలయ్య అంటే ఒకప్పుడు తక్కువ బడ్జెట్, ఎక్కువ లాభాలున్న పేరుండేది. హిట్ కాంబినేషన్ పేరు చెప్పి బడ్జెట్ ను 100 కోట్లు దాటించేస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.